ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడులే లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే IT శాఖ మంత్రులు అయినటువంటి nara lokesh గారు అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా పది లక్షల కోట్ల వరకు పెట్టుబడులు అయితే వచ్చాయి. దాని ద్వారా ఎన్ని లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు దక్కబోతుందనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం.
భాగస్వామ్య సదస్సు ద్వారా పది లక్షల కోట్లకు సంబంధించినటువంటి పెట్టుబడుల ఒప్పందాలను అయితే కొన్ని కంపెనీలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో కుదుర్చుకునేటువంటి సందర్భం ఇది. సో ఈ సందర్భంగా అసలు ఎన్ని లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు దక్కబోతున్నాయి అంటే ఏం చెప్తారు సార్?
డెఫినెట్గా ఈరోజు cii అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కలిసి సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి పార్ట్నర్షిప్ సమ్మిట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఈరోజు పెద్ద ఎత్తున దేశ విదేశాల నుంచి కూడా దాదాపు నలభై దేశాల నుంచి ప్రతినిధులు వచ్చారు. దగ్గర దగ్గర రెండు వందల మంది పైనే ప్రతినిధులు బయట నుంచి రావడమే కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి ప్రముఖ సంస్థలన్నీ కూడా ఈ సదస్సులో భాగస్వాములు అనేది నిజంగా అభినందనీయం. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇనిషియేటివ్ మనందరికీ తెలిసిందే. ఒక విజన్ ఉన్న నాయకుడు. గతంలో కూడా పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా మనం ఇక్కడ సమ్మిట్స్ కండక్ట్ చేసుకున్నాం. పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయి. తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు వాళ్ళకి భయపడి రాష్ట్రం వదిలిపెట్టి చాలా పెట్టుబడులు వెళ్ళిపోయినాయి. తిరిగి మళ్ళీ రాష్ట్రం వైపు రావాలంటే భయపడుతున్నటువంటి పరిస్థితుల్లో మరి వచ్చినటువంటి నూతన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దాదాపు ఇరవై ఐదు పాలసీస్ కానీ అలాగే కొన్ని రిఫార్మ్స్ కానీ చట్టాల్లో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగించడం వల్ల తిరిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మేము ఇన్వెస్ట్మెంట్ చేస్తే మాకు రక్షణ ఉంటుంది అనే ఒక భరోసాతో ధైర్యంతో ఇవాళ చాలా సంస్థలు ముందుకు వస్తా ఉన్నాయి. ఇప్పటికే దాదాపు పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులతో ఆంధ్ర రాష్ట్రంలో డెవలప్మెంట్ చాలా శరవేగంతో వెళ్తూ ఉంది. ఈ సమ్మిట్లో కూడా దగ్గర దగ్గర ఒక పది లక్షల కోట్ల నుంచి పదిహేను లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ రాబోతూ ఉన్నాయి. మరి నిన్న ఒక్కరోజు దగ్గర దగ్గర మూడు లక్షల కోట్ల రూపాయలు నిన్న సమ్మిట్ స్టార్ట్ అవ్వకముందే స్టార్ట్ అవ్వడం, అలాగే నిన్న ఒక IT సంస్థకు కూడా గౌరవ లోకేష్ గారు ఇక్కడ శంకుస్థాపన చేయటం, ఇవన్నీ కూడా ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి వనరుల్ని, ఇక్కడ ఉన్నటువంటి అవకాశాలని ప్రజలకి ఇక్కడ రేపు రాబోయే కాలం భవిష్యత్తు గురించి కానీ అహర్నిశలు కష్టపడుతూ ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి ప్రయత్నం ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఆయన వాళ్ళు ఆకర్షిస్తూ ఉన్నారు యువనాయకుడు.
సార్, ఇంతకు ముందు నారా చంద్రబాబు గారి నోటి వెంబట is of doing అనేటువంటి పదం ఎక్కువగా విన్నాం. కానీ ఈ మధ్య కాలంలో స్పీడ్ ఆఫ్ డూయింగ్ అంటున్నారు. ఆ ఫలితాలు కూడా ఆ రకంగానే కనపడుతున్నాయి. ఎలా చూడాలి సార్?
అదే అందుకనే is of doing business అంటే ఇక్కడ ఉన్నటువంటి వనరులు. ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటే పర్మిషన్స్. ఇవాళ ఎవరైనా ఒక సంస్థ పెట్టుకోవాలని చెప్పి వచ్చి ఎంఓఏ చూసిన మొదటి రోజు నుంచి మా వాళ్ళే దగ్గరుండి డిపార్ట్మెంట్ కానీ అందరూ కూడా వెనకబడి వాళ్ళకి పర్మిషన్స్ ఇప్పించడం ఇవాళ దానికి ఒక నిదర్శనమే ఇవాళ గూగుల్ సంస్థ మన భారతదేశానికి రావడం, అందులో ఆంధ్రప్రదేశ్ రావడం. ఎందుకంటే అమెరికా తర్వాత అతిపెద్ద క్యాంపస్ను కూడా వాళ్ళు ఇక్కడ గూగుల్ సంస్థ దగ్గర దగ్గర పదిహేను బిలియన్ డాలర్స్ ఇన్వెస్ట్మెంట్తో వాళ్ళు ఇక్కడ రాబోతూ ఉన్నారు. అట్లాగే ఆర్సెలార్ మిట్టల్ కానీ, ఇవాళ బల్క్ డ్రగ్ పార్క్ కానీ, అట్లాగే రాయలసీమ ఏరియాలో డ్రోన్ కానీ, అట్లాగే ఏరోస్పేస్ కానీ, అలాగే శాటిలైట్ కానీ ఇవన్నీ కూడా రాబోతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే డెఫినెట్గా ఒక అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ కానీ ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ చిత్రాన్ని మార్చబోతున్నాయి. ఇవన్నీ కూడా ప్రజలకి రేపు రాబోయే కాలంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి, ఇరవై లక్షల మంది ఎంప్లాయ్మెంట్ క్రియాల్ చే క్రియేట్ చేయాలనే లక్ష్యంతో ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకుడు nara lokesh గారు ఇవాళ ఇంత పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్ తీసుకురావడంలో భాగస్వాములు అయ్యారు. మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందన తెలియజేస్తా ఉన్నాను.
ఓకే, రాబోయేటువంటి రోజుల్లో విశాఖ నగరాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నగరంగా తీర్చిదిద్దుతాము అంటూ nara lokesh గారు, చంద్రబాబు గారు ఇద్దరు చెప్తూ ఉన్నారు. ఆ రకంగానే ఈరోజు ఫలితాలు కనపడుతూ ఉన్నాయి.
అదే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి అవకాశాలు, వనరులు, ఎందుకంటే ఐటీకి చాలా ప్రాధాన్యత ఉంది. అలాగే ఇవాళ ఏదైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి కూడా ఇవాళ ఇక్కడ రాబోతున్నటువంటి డేటా సెంటర్ ఏదైతే ఇక్కడి నుంచి దాదాపు పదమూడు దేశాలకి కనెక్టివిటీ కేబుల్ ఇక్కడి నుంచి సి ద్వారా కేబుల్ వెళ్ళబోతుంది. ఇదంతా కూడా రేపు ఇక్కడ అనేక మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి అవకాశం వస్తుంది. అలాగే రీసెర్చ్ చేయడానికి కూడా ఎక్కువ అవకాశాలు వస్తున్నాయి. ఇప్పటికే వాళ్ళు దగ్గర దగ్గర రెండు గిగావాట్కి సంబంధించినటువంటి వాళ్ళు ఏర్పాటు చేయబోతున్నారు. మిగతా సంస్థలు ఏదైనా కానీ ఇక్కడ రాబోయే కాలంలో ఒక ఫైవ్ గిగావాట్కి సంబంధించినటువంటి డేటా సెంటర్ ఇక్కడ ఏర్పాటు చేయబోతుంది అనేది నిజంగా ప్రపంచంలో ఏ దేశానికి లేనటువంటి అతిపెద్ద డేటా సెంటర్ విశాఖపట్నం కాబోతోంది. ఇది ఒక భారతదేశానికే కాదు, ప్రపంచాన్ని ఆకర్షించే విధంగా విశాఖపట్నం ఇవాళ నిలబడుతోంది.
సార్, చంద్రబాబు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి బాటలో దూసుకు వెళ్తూ ఉంది. పెట్టుబడిదారులు కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉన్నారు, పెట్టుబడులు పెడుతూ ఉన్నారు. అయితే దీని మీద కూడా వైకాపా ఇప్పుడు విమర్శలు చేస్తూ ఉంది. ప్రజాధనాన్ని కార్పొరేట్ సంస్థలకి కట్టబెడుతున్నారు అంటూ కూడా వారు ఆరోపణలు విమర్శలు చేస్తూ ఉన్నారు కూటమి ప్రభుత్వం మీద. దీన్ని ఎలా చూడాలంటారు సార్?
ఎందుకంటే గతంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు తొంభై ఆరు తొంభై ఏడు సంవత్సరంలో ఆ రోజున ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆయన ఒక భవిష్యత్ తర ఆలోచించి విజన్ ట్వంటీ ట్వంటీ అనే ఒక డాక్యుమెంట్ రిలీజ్ చేయడం జరిగింది. దానిలో ఆ రోజున ఐటీకి ఉన్నటువంటి ప్రాధాన్యత తెలియజేసి ఆ రోజు మైక్రోసాఫ్ట్ సంస్థను తీసుకురావడం జరిగింది. మైక్రోసాఫ్ట్ సంస్థ వచ్చిన తర్వాత హైదరాబాద్ యొక్క ముఖ చిత్రం ఇరవై సంవత్సరాల తర్వాత ఏ రకంగా మారిందో మనం చూసాం, మన కళ్ళ ముందే జరుగుతూ ఉంది. అదే కాకుండా ఇవాళ దేశ విదేశాల్లో మన బిడ్డలు వెళ్ళి ప్రతి నలుగురు ఉన్నటువంటి IT ప్రొఫెషనల్స్లో ఒకడు తెలుగువాడు అంటే దానికి కారణం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం. అది మనకు అక్షరాలా కనబడుతుంది. ఇవాళ మనం తీసుకున్నటువంటి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఇవాళ రాబోయే భవిష్యత్ తరాలకి సంస్థలన్నీ కూడా అటు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తాయి. అలాగే ప్రతి ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రెన్యూర్ తయారు చేయాలనే లక్ష్యంతో ఇవాళ ప్రభుత్వం కూడా ఎంఎస్ఎంఈ స్కీమ్స్ కానీ ఇవన్నీ కూడా చేస్తున్నాం. డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ చిత్రాన్నే మార్చబోతా ఉంది ఈ ఇన్వెస్ట్మెంట్ మీట్ ద్వారా అని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తాం.
హాయ్ అండి, Vizag అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
We are proper from Vizag. Uh, I we represent Inspire I T Solutions uh, from Visakhapatnam, which is located in Hill two. We are employers from that company, and uh, we came here to support this organization as a organizer. We represent that company, and uh, we are very excited to be here, part of this uh, event. Uh, this is the fourth event we are in it, and uh, we'll, we are really excited to see, you know, global investors are here and uh, across the organi- across the country and across the globe, you know, uh, All the government uh, um, heads are here, and uh, we are very excited. You know, we, we met several of people here, and uh, this, this is the very, you know, very the good platform from Visakhapatnam to grow as a, you know, as we know, Visakhapatnam had everything as a beaches, you know, uh, uh, the hills are very beautiful place here, and uh, uh, we see, you know, previously, you know, the, the business hadn't come well, but with this government in uh, Andhra Pradesh, Honorable Chief Minister Chandrababu Naidu and Honorable Minister of uh, I T Minister of Nara Lokesh Garu, they held a phenomenal job, and uh, we see, you know, a lot of improvement in Visakhapatnam in the last sixteen months. Uh, we see a lot of, you know, uh, infrastructure grown well, and we see, you know, the
అంటే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి పదహారు నెలలు అవుతుంది. ఈ పదహారు నెలల కాల వ్యవధిలోనే రాష్ట్ర వ్యాప్తంగా పది లక్షల కోట్ల రూపాయల మేర పెట్టుబడులుగా వచ్చాయి. ఇప్పుడు భాగస్వామ్య సదస్సులో కూడా పది లక్షల కోట్లకు సంబంధించినటువంటి పెట్టుబడుల వ్యవహారం మీద ఎంఓయూలు అయితే జరుపుకోబోతున్నారు. అలాగే పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో వారికి ఆ, చంద్రబాబు గారు మౌలిక వసతులు కల్పిస్తూనే భారీగా రాయితీలు అయితే ఇస్తూ ఉన్నారు. ఎలా అనిపిస్తుంది మీకు?
So this is the, you know, uh, the, you know, this is the not first for uh, Honorable Chief Minister of Chandrababu Naidu. It's the fourth time this uh, C M position he, he took on uh, in the last year, and uh, he has, you know, very phenomenal, you know, vast experience in industrialization in the I T field. So uh, last sixteen months he came up with the several, you know, uh, initiatives where central government also looking forward to the A P state to, you know, where the incentives are there. The lot of, you know, we see the Google is coming here, and uh, uh, other companies are coming here. They are started, you know, investing. They are looking, you know, coastal area, Visakhapatnam as a prime place to invest in Andhra Pradesh and in India also. So a lot of uh, here and, you know, government and the other organization working together. Our, our goal is to simple to, to make Vish- Andhra Pradesh proud and make our Visakhapatnam proud, because
ఏషియాలోనే biggest data centre ఇప్పుడు గూగుల్ సంస్థ ఆ, విశాఖపట్నంలో ఏర్పాటు చేయబోతోంది. ఏమనిపిస్తుంది?
yeah, ఇది చాలా అద్భుతమైందండి. This is the not it's a very large, you know, investment in Vizag. It's not about the other countries. There are many companies are bid for this data center, but our Honorable Chief Minister able to crack this offer, and they he gave multiple opportunity to Google. Uh, they had many meetings in uh, Davos, and uh, finally we cracked it. We really proud, you know, being in Visakhapatnam, and uh, you know, we are looking more opportunities. I, we, we see that, you know, I am sure that in upcoming days we get more uh, uh, companies to visit Vizag and we'll get more opportunities.
ఇప్పటి వరకు ఆ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎడ్యుకేటెడ్స్ కానీ పీజీ గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో వారు ఉద్యోగ అవకాశాల కోసం, ఉపాధి కోసం ఇతర రాష్ట్రాలకు వెళ్ళాల్సినటువంటి అవకాశం అయితే ఉండేది. కానీ ఇప్పుడు విశాఖ కేంద్రంగా అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా భారీ ఎత్తున పెట్టుబడులు అయితే వస్తూ ఉన్నాయి. పెద్ద పెద్ద దిగ్గజ కంపెనీలన్నీ కూడా ఇక్కడ పెట్టుబడులు పెడుతూ ఉన్నాయి. సో ఎన్నో లక్షల మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి, ఉద్యోగ అవకాశాలు అయితే దక్కబోతూ ఉన్నాయి. ఎలా అనిపిస్తుంది అంటారు?
So it's a great news for us in Visakhapatnam. So previously, even I'm a I T employee. Okay, I'm a senior manager in service delivery in uh, working in Inspire I T Solution. Previously, I worked in Hyderabad, I worked in Bangalore, in different you know uh, cities. Now I can see that you know Vizag is growing on. So for like like me as a you know uh, I T player, we get more opportunities in Vizag. So whomever working you know outside of the this state or uh, Visakhapatnam, they happily come back and settle down in this beautiful place, City of Destiny.
Right, thank you.
Thank you so much.